నా పేరు మహేష్, ఎస్కే రెడ్డి కెమికల్స్ ఎంప్లాయీని, eturnagaram. exbonus అనే మందు ఒక వారం క్రితం మన ఒక రైతుకి ఇవ్వడం జరిగింది. ఆయన మాటల్లోనే చూద్దాం. ఏం పేరండి? నమస్తే.
నా పేరు నమస్తే అండి, నా పేరు కొండవర్ల పోషయ్య, గ్రామం రొయ్యూరు. నా చేను శంకరాపల్లి శివార్లో ఉంటుంది. వారం క్రితము ప్రభావతి.
నెంబర్ చెప్పండి, ఫోన్ నెంబర్ చెప్పండి.
నా phone number eight nine eight five double two six zero five two.
Okay, ఎట్లున్న తోట? ఎన్ని రోజులు అవుతుంది కొట్టి?
తోట నేను ఐదు రోజులు అవుతుంది మందు కొట్టి. అంతకుముందు ముడత, కింది ముడత, పై ముడత ఉండేది.
ఆ, ఆ.
అవి క్లియర్గా అయింది. చిన్న గెనుపు వచ్చింది, గెనుపు కూడా చిన్నగా వచ్చింది, పూత వచ్చింది, పూత కూడా వచ్చింది.
ఎట్లా చిగురు కూడా వస్తుందా? ఉమ్. ఆ. ఓకే.
చిన్న గెనుపు ఉండి చిన్న ముక్క ఉండే ఐదు రోజులు మంచి ఉన్నది. ఇంకొక రెండు రోజులు కూడా ఇంకా పూర్తి మారుతున్న అవకాశం కనపడుతుంది.
ఆ. ఉమ్.
మందు కూడా ఎక్కియలేదు, మందు ఎక్కిస్తే ఇంకా బాగుండేది గ్రోతింగ్.
ఓకే, ఇప్పుడు అది కొట్టిన తర్వాత అయితే ఏం కొట్టలే కదా?
ఇంకేం కొట్టలేదు.
ఉమ్.
మళ్ళీ మందు ఎక్కించి కొడదామని ఆలోచన చేస్తున్నాం.
ఆ, మంచిగా చూడండి, మంచి వాయిలింగ్ కూడా వచ్చింది తోట, మంచిగా గుబురు వచ్చింది.
ఆయిలింగ్ వచ్చింది, చిన్న గెనుపు,
ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ చిగురు కూడా రావడం జరిగింది. ఎలాంటి పురుగు కూడా ఇక్కడ కనిపించట్లే. ఆ, ఈ విధంగా ఉంది.
చిన్న గెనుపు పూత గ్రోతింగ్ కూడా వచ్చింది. ఇక్కడ క్రాప్ ఉండగా కూడా చిన్న ముక్క గెనుపు కూడా క్రాప్ ఉండగా మళ్ళీ చిన్న గెనుపు వస్తున్నది, దూరం గెనుపు కాకుండా
ఆ, అదే అదే. ఓకే ఓకే. ఆ కణుపులు అనేటివి ఏర్పడ్డాయి, అక్కడ నుండి చిగురు రావడం స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది.
ఇది ర- రైతులకు ఏ విధంగా ప్రిపేర్ చేస్తారు మీరు?
ఇది ఖచ్చితంగా రైతులు కొట్టుకోవాల్సిన మందు, తక్కువ ధర. ఎక్స్ బోన్ ఎక్స్ బోనస్ అనేది పదిహేడు వందలు పద్దెనిమిది వందలు కూడా అమ్మేది గత సంవత్సరం ఏ ఎకరానికి.
తక్కువ ధర. ఎస్, అవునవును అవును అవును.
నాణ్యత బాగుంటుంది, తక్కువ రేటు.
ఓకే, ఇది ఎక్కడ దొరుకుద్దో చెప్పి ఒకసారి.
రైతులు కూడా ఇది ప్రభావతి ఏటూరు నాగారం వారి దగ్గర దొరుకుతుంది. గ్రోమోర్ సెంటర్ పక్కల షాప్ ఉంటుంది.
పక్కన అవునండి.
బాగా పనిచేస్తుంది, తక్కువ నాణ్యత కూడా బాగున్నది, రేటు కూడా తక్కువ ఉన్నది.
ఎక్కువ exbonus కంటే ఎక్స్ బోనస్ కంటే
ఎక్స్ బోనస్ కన్నా హండ్రెడ్ పర్సెంట్ ఇది రేటు తక్కువ ఉన్నది, మళ్ళీ ఫలితానం ఉన్నది.
ఓకే ఓకే అది
పై ముడత, కింది ముడత, దోమ అన్నిటి కూడా కంట్రోల్ ఉన్నది.
అవునవును.
రైతులు ఎవరైనా కొట్టుకోవాల్సిన మందు.
ఇటు చూడు. ఆ, విన్నారు కదా రైతు యొక్క ఫీడ్బ్యాక్. ఇది ప- ప్రభావత్ అగ్రో సెంటర్లో దొరుకుతుంది, అవైలబుల్ ఉంది. మనం కాంటాక్ట్ అవ్వండి అక్కడికి, లేకపోతే అక్కడికి వచ్చినా మనం త్వ- త్వరపడండి అని చెప్పి కోరుకుంటున్నాం. నమస్తే.